Hello guys, good morning. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అనగా పదకొండవ తారీఖు, అంటే మనము పదవ తారీఖు వైకుంఠ ద్వార దర్శనం కోసం అయితే వచ్చాము. మన దర్శనము వైకుంఠ ద్వారం ద్వారా చాలా బాగా జరిగింది. సో ఇప్పుడు పదకొండవ తారీఖు అన్నమాట. ఇంకా ఒక రోజు ఉంటాము అని చెప్పేసి స్వామివారి దగ్గరలోనే ఆ ప ఆ పరిణామాల్లోనే ఆ ఏరియాలోనే ఆ పరిసరాలలోనే పడుకున్నాము. సో రాత్రి రెండు మూడు ఆ సమయంలో అయితే స్వామివారికి పదకొండవ తారీఖున చక్రస్నానం అయితే చేపించారు. యాక్చువల్గా ఆ టైంలో మేము ఆ చలికి ఆ అసలు ఆ మంచుకి నేనైతే లేలేకపోయాను. మా తమ్ముడు లేచాడు. తమ్ముడు లేచి మొత్తం నీట్గా చక్రస్నానం అయిపోయేంత వరకు మంచిగా వీడియో మేము తీసుకురావాలని చెప్పేసి నాకన్నా కుతూహలంగా వీడియో అయితే తీసి పెట్టాడు. ఇంకా ఆ టైంలో స్వామివారు మాడా వీధుల్లో స్టార్ట్ అయిపోయి గజేంద్రుడు ముందు బయలుదేరుతుండగా తాళ మేళాలతో ఎంతో అంగరంగ వైభవంగా అయితే గజేంద్ర మన స్వామివారు బయలుదేరారు చక్రస్నానం కోసము. ఇది మనకు చక్రస్నానం ఎక్కడ చేపిస్తారు ఏంటి అంటే, మన మెయిన్ గుడి my main టెంపుల్కి పక్కన మనకు కోనేరు ఉంది కదా, ఆ కోనేరుకి ఇంకో ఒక వైపున ఒక మూలన వరాహ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్లో నుంచి అయితే లోపలికి దిగి అక్కడ స్వామివారికి చక్రస్నానం అయితే చేపిస్తారన్నమాట. ఆ టైంలో కూడా చూసారా, రెండు మూడు గంటల టైంలో కూడా జనాలు ఎవరు పడుకోకుండా చక్రస్నానం స్వామివారి ఆ అనంత స్వామివారికి చేసిన అనంతరం వాళ్ళు కూడా చక్రస్నానం చేయాలని కుతూహలంతో ఎవరు నిద్రపోకుండా ఆ టైంలో కూడా వాళ్ళు చక్రస్నానం కోసం వెయిట్ చేస్తున్నారు. మీరు బాగా గమనించారంటే అటువైపు వరాహ నరసింహస్వామి ఆ మూల వైపు అంటే లెఫ్ట్ సైడ్ చివర కార్నర్ దగ్గర మనకు స్వామివారు అయితే వచ్చి ఉన్నారు. అక్కడ ఇప్పుడు మన స్వామివారికి చక్రస్నానం అయితే చేపిస్తారు. మన భక్తులందరూ దానికోసమే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ ఎప్పుడైతే స్వామివారికి చక్రస్నానం అయిపోతుందో అనంతరం మన భక్తులందరూ ఆ నీళ్ళలోకి దిగి స్నానం ఆచరిస్తారన్నమాట. మీరు బాగా గమనించారంటే అక్కడ లాంగ్ నుంచి తీశాను నేను వీడియో కూడా. మన పూజారులు అయితేనేమి ఇంకొకళ్ళు అందరూ అక్కడ కాగడాలు పట్టుకునేటోళ్ళు అందరూ కనిపిస్తున్నారు కదా, అక్కడే స్వామివారికి అయితే చక్రస్నానం చేపిస్తున్నారు. ఆల్మోస్ట్ అయిపోయింది చక్రస్నానం అయితే. అయిపోగానే చూడండి భక్తులు ఎలాగ నీళ్ళలోకి దిగేసి మంచిగా జలకాలాడి మంచిగా స్నానాలు చేస్తారు. చూశారు కదా, స్వామివారికి చక్రస్నానం అయిపోయింది, తీసుకెళ్తున్నారు మళ్ళీ రిటర్ను. ఇంక ఇంతేనండి చక్రస్నానం అంటే. అంటే మనకు ఇంతే అనిపిస్తుంది కానీ చక్రస్నానం అనేది మంచి ఒక అలా దాన్ని ఏమంటారంటే మంచి ఒక ఒక వైబ్ తీసుకొస్తుంది జనాల్లో చక్రస్నానం అంటే. అంటే దానికి కూడా ఏదో ఒక మంచి ఉండి ఉంటుంది, మనకైతే అంత క్లియర్గా డెప్త్గా తెలియదు. సో గైస్, నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా కానీ వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చినప్పుడు చక్రస్నానాన్ని అయితే మిస్ కాకండి. ఆ చలిని, ఆ క్లైమేట్ని, ఆ టైంని బాగా ఎంజాయ్ చేసే మైండ్ సెట్తో రండి guys. Bye. Thanks for watching. Thanks for everyone guys. Bye bye. See you in next video. Bye.